హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో మళ్ళీ పెట్టాలనుకుంటున్నాను, అందుకే ఇక వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ మధ్య బాగా ఊరు వెళ్ళడం ఎక్కువైపోయిందండి. పొలంలో బోరేపిచ్చాం కదా, ఇంకా దాని పని మీదనే ఊర్లోనే ఒక టెన్ డేస్ అట్లా ఉండిపోయాము. ఇంకా అప్పుడు వెళ్ళినప్పుడే పిల్లలైతే గోరింతాకు కావాలి చేయి మమ్మీ అని అంటే, ఇంకా ఆ గోరింతాకు అయితే కోసి, అంటే మా జాయ్సీకి చెట్లు తెలుసండి, ఇంకా బౌల్ తీసుకొని వెళ్ళి ఆకు గోరింతాకు అనేది కోసేసుకుంటుందనమాట. ఇంకా నేను కూడా వెళ్ళి ఎక్కువగానే కోసుకొచ్చి ఇంకా తన కోసం అయితే నూరుతున్నాను అనమాట. అదే మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తున్నాను. దీనికోసం నేను ఇక్కడ కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నాను. ఇవి వేస్తేనే పండుద్దా లేదంటే పండదా, ఒకప్పుడు ఇవన్నీ వేసామా అంటే దానికైతే కరెక్ట్గా ఆన్సర్ చెప్పలేను నేను. ఎందుకంటే ఇంక ఇప్పుడు కొంచెం త్వరగా పండాలి, చిన్నపిల్లలు ఎక్కువసేపు అయితే వెయిట్ చేయలేరు కదా, ఇంకా వాళ్ళ కోసం అయితే కొంచెం త్వరగా పండాలి అంటే ఇలాంటి కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏమేమి తీసుకున్నానంటే లెమను, కొంచెం చింతపండు, పంచదార. ఇవి మనం మిక్సీ పట్టేటప్పుడే వేసేస్తూ వాటర్ వేస్తాం కదా, ఆ వాటర్ ప్లేస్లోని ఏం చేయాలంటే కొన్ని వాటర్ తీసుకొని అందులో బ్రూ ప్యాకెట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, అదొక స్పూను, అలాగే ఒక రెండు బిర్యానీ ఆకులు, మూడు నాలుగు లవంగాలు ఉంటాయి కదండి, అవన్నీ వేసేసి ఆ వాటర్ని మరిగించి వడకట్టేసి ఆ వాటర్ని మనం గోరింతాకు మిక్సీ పట్టేటప్పుడు నార్మల్ వాటర్ ప్లేస్లో ఇవి యాడ్ చేస్తూ పడితే, అలాగే ఇక్కడ పెరుగు కూడా యాడ్ చేశాను అనమాట. కొంచెం ఎర్రగా బాగా వండుతుంది అసలు. మా పిల్లల హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ అన్నీ బ్లాక్ అయిపోయినాయి అసలు. నేను ఇంకా వాళ్ళని పెట్టేసి కవర్లు కట్టేస్తే వాళ్ళు అలాగే నిద్రపోయారు. ఇంకా నేను కడిగే టైంకి అసలు ఎంతలా పండిపోయిందంటే, నేను ఆ రోజు ఇక నెక్స్ట్ డేనే మా ఇంట్లో కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం ఉండడంతో నేను పండిన తర్వాత తీయడం అనేది మర్చిపోయి ఎప్పటికో తీసాను అనమాట. చాలా బాగా పండుతుంది. ఇంకా ఆ రోజు పొలంలో కట్ చేసిన కోడి ఉంటుంది కదండి, ఇంకా అదైతే తీసుకొచ్చేసి ఇంటి దగ్గర వంట చేసేసారు, కర్రీ వండారు. ఇక్కడ నేను యూట్యూబ్ గురించి ఇంతకుముందు మాట్లాడాను కదండి, చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి నేను ఆల్రెడీ కొన్ని పాయింట్స్ అయితే మాట్లాడాను. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే అసలు చేయొద్దండి యూట్యూబ్. పిల్లలతో స్పెండ్ చేసిన తర్వాత వాళ్ళంతట వాళ్ళు ఆడుకోగలరు అని అనుకున్నప్పుడు మాత్రమే స్టార్ట్ చేయండి. ఇంకేంటంటే నాకు అనిపించిన ఎక్స్పీరియన్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను. మనం ఎంతో చదువులు చదువుకుంటాము, పెళ్ళికి ముందు జాబులు చేసి ఉండొచ్చు, మంచి చదువులు చదువుకొని ఉండొచ్చు, కానీ పెళ్ళైన తర్వాత మనం కంప్లీట్గా ఉండేది పిల్లలతోని కిచెన్లోనే కదా. సో మనం ఎంత చదువుకున్నా అలా మౌనంగా ఉండిపోతే ఏం బాగుంటుంది చెప్పండి. నాకైతే యూట్యూబ్ నాకు చిన్నప్పుడే, పిల్లలు చిన్నప్పుడే అనిపించలేదు, నేను రీసెంట్గానే స్టార్ట్ చేశాను కదా. నాకు యూట్యూబ్ విషయంలో ఏమనిపించిందంటే కొంచెం నలుగురిలో నేను మాట్లాడగలుగుతున్నాను, ఇంకెప్పుడు అలా మౌనంగా ఉండిపోవడం కన్నా జాబ్ అయితే చేయట్లేదు కదా, జాబ్ మానేసి పని చేయట్లేదు కదా, జాబ్కి వెళ్ళే వరకు అయితే యూట్యూబ్ని చేసుకుంటా వెళ్ళిపోతే మంచిది అని అయితే నాకు అనిపించింది. మనం ఎన్ని చదువులు చదువుకున్నా ఇంకా కిచెన్లో వంటలు చేస్తూ పిల్లల్ని చూస్తూ ఇంట్లోనే ఉండిపోతాం కదండి. ఇంకా అలాగే ఉండిపోకుండా, అలాగే మౌనంగా ఉండకుండా మనం కొంచెం మాట్లాడగలుగుతున్నాము అంటే దీనివల్ల అయితే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే మనం నలుగురిలో మాట్లాడగలుగుతున్నామన్న ఒక కాన్ఫిడెన్స్, అలాగే ఆ స్కిల్స్ ఉంటాయి కదా, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, ఇంకా థింకింగ్ ఎబిలిటీ కానీ, అంటే మనం ఏం వీడియో చేయాలి, ఏం కాన్సెప్ట్ తీసుకోవాలి అని మనం ముందుగానే అనుకుంటాం కదా. అక్కడ మనకి ఒక థింకింగ్ పవర్ అనేది కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ ఒక కాన్సెప్ట్ తీసుకోవాలని ఆలోచన, ఇట్లా చాలా రకాలుగా అయితే మనలో చాలా చేంజెస్ అయితే వస్తాయి. కొంచెం రకరకాల అంతకుముందు మనం వంటలు ఏమైనా చేసి ఉండొచ్చు, కానీ వీడియోస్ కోసం కొత్త కొత్తగా ట్రై చేయాలి, కొన్ని కొన్ని వెరైటీస్ చేయాలి అన్న ఆలోచన, ఇట్లా చాలా రకాలుగానే యూట్యూబ్ వల్ల అయితే నాకు చేయాలని అనిపించడం, నేను ఇంట్లోనే ఉండిపోతున్నాను అని చెప్పి అనే ఫీలింగ్ లేకుండా ఉండడం, నలుగురిలో మాట్లాడగలుగుతున్నాను. ఏదైనా సరేనండి, మనం వన్స్ గ్యాప్ ఇచ్చాము అంటే ఆ గ్యాప్ ఎప్పటికీ గ్యాప్ లాగే ఉండిపోతుంది. అది చదువు అయినా, జాబ్ అయినా, పని అయినా, టాలెంట్ అయినా, ఇంగ్లీష్ అయినా, ఏదైనా సరే వన్స్ గ్యాప్ వచ్చింది అంటే ఆ గ్యాప్ అలాగే ఉండిపోతుంది కదా. మరి మనం ఇంత చదువుకొని మౌనంగా ఎందుకు ఉండిపోవడం? నాకైతే ఇవన్నీ చాలా బాగా అనిపించాయి. సక్సెస్ అనేది తర్వాత సంగతి, సక్సెస్ వచ్చిన టైంకి అదే వస్తుంది. అంటే నాకు వెంటనే సక్సెస్ రావాలి, నాకు వెంటనే మనీ వచ్చేయాలి అన్న మైండ్ సెట్ ఉంటే మాత్రం చేయకండి. నాకు ఎప్పటికైనా పర్లేదు, నాలో కొన్ని చేంజెస్ అనేవి కనిపిస్తున్నాయి యూట్యూబ్ వల్ల అని మీకు అనిపిస్తే మాత్రం స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత మీకే అనిపిస్తుంది కొత్తగా ఏమన్నా ట్రై చేయాలన్న ఆలోచన, మాట్లాడగలిగే శక్తి, ఇంకా చాలా రకాల చేంజెస్ అయితే వస్తాయి. ఇంకా నేనైతే చాలా రకాలుగా నాకైతే అనిపిస్తుందండి. ఒక పెన్ను బుక్ పట్టుకోవడం, ఏం మాట్లాడాలి అని. కొంతమంది అయితే ఒక బుక్నే పెట్టుకొని మంచిగా మెయింటైన్ చేస్తారు, ఏమేం కాన్సెప్ట్ మనం వీడియో చేయాలి, మనం ఏం మాట్లాడాలి అనుకుని అట్లా రాస్తూ ఉంటారనమాట. అక్కడ కొంచెం నాకు బిఫోర్ మ్యారేజ్ ఎలా ఉన్నామనేది కొంచెం అనిపిస్తుంది, ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఇప్పుడు అనిపిస్తుంది. సో సక్సెస్ వచ్చేయాలనుకునే వాళ్ళైతే కొంచెం టైం తీసుకోండి, ఎప్పటికైనా పర్లేదు, సక్సెస్ వచ్చినప్పుడు అదే వస్తుందిలే, ఫస్ట్ అయితే యూట్యూబ్ కంటిన్యూ చేసుకుంటా వెళ్ళిపోదాము అనుకునే వాళ్ళైతే స్టార్ట్ చేయండి. నేను ఒక సిస్టర్ వీడియో చూశాను, తనకి ఇంకా మానిటైజేషన్ అవ్వలేదని, మనీ రాలేదని చెప్పి అసలు యూట్యూబే చెయ్యొద్దు, వేస్ట్ వరస్ట్ అన్నట్లుగా మాట్లాడింది. నేనైతే అట్లా మాట్లాడట్లేదు, చేయాలి అనుకునే వాళ్ళు చెయ్యండి హ్యాపీగా, ఏదో ఒక రోజు సక్సెస్.